క్రీస్తునందు అత్యంత దేవుని బిడలారా, యేసయ్య శుభప్రదమైన నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. మరొక ఉదయకాలపు సమయాన్ని దేవుడు మనకిచ్చిన విధానాన్ని బట్టి మన ప్రాణ ఆత్మలతో ప్రభువుని మనం స్తుతించాల్సిన వారమై ఉన్నాం. బాగున్నారా ప్రియులారా? మీరు, మీ కుటుంబాలు, దేవుడు మీకు ఇచ్చిన పని పాటలు, ఉద్యోగాలు, అదేవిధంగా మరి కార్యక్రమాన్ని మరి దూరదేశాల్లో ఉండి ఎంతో చక్కగా వీక్షిస్తున్నటువంటి ప్రియులారా, మరి మీరు బాగున్నారు కదా? చాలా సంతోషం. మీ కొరకు బాధ్యతగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీరు కూడా మా కోసం ప్రార్థన చేయాలని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చదువుకుందాం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. ఈ భాగాన్ని చాలాసార్లు మనం విన్నాం. క్రైస్తవ జీవితంలో గత నిన్న పాఠములో మనం చెప్పుకున్నట్లుగా ప్రార్థన ఎంత అవసరమో మన జీవితంలో విశ్వాసాన్ని కలిగి ఉండటం కూడా అంతే అవసరం ప్రియులారా. అందుకనే ఈ వాక్య భాగములు అంటాడు, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఒక దినాన్ని అంటారు, విశ్వాసము కలిగిన వారిని కనుగొనగలమా అని చెప్పేసి. అంటే ప్రియులారా, ఎంత భయంకరమైనటువంటి పరిస్థితులకు దేవుని పిల్లలు దిగజారిపోతూ ఉంటున్నారు. ఈ దినాన్న విశ్వాసము కలిగి ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. బైబిల్లో ఒక శతాధిపతి సైన్యాధికారి మనందరికి తెలుసు. తన క్రింద ఉన్నటువంటి సైనికులలో ఒక సైనికుడు బలహీనపడి రోగి అయి సావసిద్ధమై ఉన్నప్పుడు ప్రియులారా, కొంతమందిని ప్రభు దగ్గరికి పంపిస్తారు. ప్రభు దగ్గరకు వచ్చి శతాధిపతి యొక్క జీవితాన్ని అంతటిని కూడా తెలియజేస్తారు. ఆయన మనందరికి ఒక మందిరాన్ని, సమాజ మందిరాన్ని కట్టాడని, ఆయన చాలా మంచి వ్యక్తి అని, ఇలాగున్న తన దాసును మరి చావసిద్ధమై ఉన్నాడు, బాగు చేయాలని చెప్పినప్పుడు ప్రభు రావడానికి సిద్ధపడితే శతాధిపతి అన్నటువంటి మాట ఏంటో తెలుసా ప్రియులారా? యేసుక్రీస్తు ప్రభువు నా దగ్గరికి రావడానికి నేను పాత్రుడిని కాను, నేను వెళ్ళడానికి పాత్రుడను కాను. ఆయన మాట సెలవిస్తే చాలు, నా దాసుడు బ్రతుకుతాడని చెప్పేసి యేసయ్య మీద ఎంత అపారమైనటువంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు ప్రియులారా. అందుకనే ఇది ఎలాంటి విశ్వాసమో తెలుసా? యేసు ప్రభుల వారిని సైతం ఆశ్చర్యపరిచినటువంటి విశ్వాసాన్ని ఆయన జీవితంలో మనం చూస్తాం ప్రియులారా. యేసు ప్రభు వారు అంటారు, ఎంత విశ్వాసం కలిగినటువంటి వ్యక్తి ప్రియులారా. ఆ విశ్వాసాన్ని చూచుట ద్వారా యేసయ్య తన దాసుని జీవితంలో గొప్ప కార్యం చేశారు ప్రియులారా. ఆ చెప్పిన వారు ఇంకా ఆ గృహం దగ్గరికి వెళ్ళక ముందే వారు ప్రియులారా వారి కనులకు ఆశ్చర్యాన్ని కలిగించిన సంగతి ఏంటో తెలుసా? జబ్బు చేత సావసిద్ధమైన ఆ దాసుడు స్వస్థత పొందుకుని ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఎంత గొప్ప విశ్వాసం అండి. బైబిల్లో కనాను స్త్రీ అనే ఒక సహోదరి తన కుమార్తె దెయ్యము చేత పీడింపబడి భయంకరమైన వ్యాధులతో ఉన్నప్పుడు ఆమె యేసు ప్రభుని అడిగినప్పుడు ప్రియులారా, ఆమెలో ఉన్న విశ్వాసాన్ని ప్రభు చూస్తారు. ఆమెలో ఉన్నటువంటి ఆ భక్తిని ప్రభు చూస్తారు. మరి చాలా పరీక్షలు పెట్టారు అక్కడ. ఆ పరీక్షలన్నిట్లో ఆమె గెలిచినదిగా మనం చూస్తా ఉన్నాం ప్రియులారా. ఈ దినాన్న మరి అటు విశ్వాసాన్ని మన జీవితంలో కలిగి ఉండటం ఎంత ఆశీర్వాదకరం. విశ్వాస సహితమైన ప్రార్థన ప్రియులారా ఆశ్చర్యమైనటువంటి కార్యాలు జరిగేదిగా మన జీవితాల్లో చేసేదిగా ఉంది. ఈ దినాన్న నీ జీవితంలో ఏదైనా నిరాశ ఉన్నట్లయితే, ఏదైనా ప్రభు దగ్గర నుంచి ఆశిస్తున్నట్లయితే నువ్వేమాత్రం ఆలస్యం చేయొద్దు. ఎందుకో తెలుసా? మనకు ప్రభు ఉన్నాడు. ప్రభు నందు విశ్వాసం ఉంచి మనం ప్రభు దగ్గర ఎలా ప్రార్థన చేయాలంటే, నేను ప్రార్థన చేస్తున్నాను, ప్రభు నాకు ఇచ్చారు అన్నట్లుగా మనం విశ్వాసం కలిగి ప్రార్థన చేస్తే ఈ దినమందు ప్రియులారా నీ జీవితంలో యేసయ్య ద్వారా గొప్ప కార్యాలు చూడగలుగుతాం. కాబట్టి మనం శతాధిపతి వంటి విశ్వాసాన్ని, కనాను స్త్రీ వంటి విశ్వాసాన్ని కలుగుందామా? అటువంటి విశ్వాస జీవితంలో యేసయ్య మనందరినీ బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, సర్వోన్నతుడు అయిన దేవ, మీ పరిశుద్ధ నామమును బట్టి స్తుతులు చెల్లిస్తున్నాను. నిజమే, మా క్రైస్తవ జీవితములో ఈ యాత్రలో విశ్వాసాన్ని కలిగి జీవించటం ఎంతో ప్రాముఖ్యమైంది ప్రభువా. అవును, విశ్వాసం లేకుండా చేత నాయనా మా తండ్రి మేము మీ కార్యాలు చూడలేం ప్రభువా. ఈ దినాన్న ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మా ప్రియ బిడ్డలందరూ మరియు మేము అన్ని విషయాలలో విశ్వాసం ఉంచిన వారమే విశ్వాసములో యోధాను యోధులుగా మార్చబడటానికి సహాయం చేయండి. తమ జీవితాల్లో అద్భుతమైనటువంటి కార్యాలు జరిగించండి.
యేసు ప్రభువు నామములో ఈ ప్రార్థన వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మును ఆశీర్వదించును గాక. May God bless you.